నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణ విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ పట్టణ అధ్యక్ష కార్యదర్శులు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం పట్టణంలోని విశ్వకర్మ కమ్యూనిటీ హాల్ నందు జరిగింది. కార్యక్రమానికి విశ్వకర్మ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కురిమిల్ల సుదర్శన్, మండల అధ్యక్షులు కల్వచర్ల రమణాచారి గార్ల సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయించిన అనంతరం పట్టణ అధ్యక్షులు కసివోజుల బ్రహ్మచారి, ప్రధాన కార్యదర్శి గోవర్ధన్ మియాపురంలో పట్టణ కమిటీని ప్రకటించారు. మరియు పట్టణ గౌరవ అధ్యక్షులుగా గాండ్లోజు రాజమౌళి, కల్వచర్ల సాంబయ్య, వంగల రాజలింగం, గౌరవ సలహాదారులు పాల్వంచ వెంకన్న, మరడుగొండ బ్రహ్మచారి, ఉపాధ్యక్షులుగా కల్వచెర్ల సుధాకర్, అలుగోజు వెంకటనారాయణ, సహకార్యదర్శులుగా కిష్టోజు రమేష్, గుటోజు నరసింహాచారి, కురిమిల్ల రాజు, కోశాధికారిగా రాగి సతీష్ మరియు బలభక్తుల శివ, వర్కింగ్ ప్రెసిడెంట్లుగా ఆకారపు చందర్, రామడుగు శశిధర్, ప్రచార కార్యదర్శులుగా దెంచనాడుల సతీష్, మరిదగొండ రామకృష్ణులతో పాటు గౌరవ అధ్యక్ష సలహాదారులు, కార్యవర్గ సభ్యులను ప్రకటించారు. అనంతరం విశ్వకర్మ కుల ప్రతిష్టతకు, సంఘ అభివృద్ధికి పాటుపడతామని తెలియజేశారు.
కుల బాంధవులకు తెలియపరచమనగా కొత్త వేదిక అధ్యక్షులు వారు మంచి నియమ నిబంధనలతో మన నర్సంపేట పట్టణ కుల బాంధవులకు వారి సహాయ సహకారాలు అందించి ఏ సమస్య ఉన్నా అందుబాటులో ఉండి వారి సేవ అందరికీ అందుబాటులో ఉండి చేయగలరని మరియు ఏదైనా చిన్న.
దేవోజు సదానంద గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాము. నర్సంపేట పట్టణ ఒకటో వార్డు కౌన్సిలర్ విశ్వకర్మ ముద్దుబిడ్డ అయినటువంటి మాయల ముద్దుబిడ్డ దేవోజు తిరుమల సదానంద గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు నేను కల్వచర్ల రమణాచారి.
చెప్పు. నేను విశ్వకర్మ సంఘం ప్రజల పట్ల వినయ విధేయతో ఉంటానని, రాగద్వేషములు కానీ అన్యాక్రమాలు కానీ చేయనని, నా యొక్క పదవికి ఎలాంటి భంగం వాటిల్లనని కుండా వాటిల్లకుండా నేను మనసు మ- మనసులో ఉంటానని మ- మనసులో ఉంటానని అంతర్గత శుద్ధితో ఉంటానని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై విశ్వకర్మ.
ప్రమాణ స్వీకారానికి ప్రతిజ్ఞ ఉంటుంది కాబట్టి మీరు ప్రతిజ్ఞ చేయాలి కాబట్టి మీరందరూ ముందు వరుసలకు వచ్చి నిలబడాలని కోరుతున్నాము.
పిలవడం జరుగుతుంది. ఉపాధ్యక్షులుగా కల్వచర్ల సుధాకర్ సుధాకర్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. రెండో వ్యక్తి అలుగోజు వెంకటనారాయణ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఉపాధ్యక్షులు ప్రధాన కార్యదర్శి మియాపురం గోవర్ధన్, సహాయ కార్యదర్శి గూటోజు నరసింహాచారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. కార్యదర్శిగా ఇష్టోజు రమేష్ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మరియు కుర్మిల రాజు కార్యదర్శిగా, వర్కింగ్ ప్రెసిడెంట్ ఆకారం చంద్ర గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మరియు రామరుగు శశిధర్ కోశాధికారిగా రాగి సతీష్ మరియు బలభక్తుల శివ వీరిద్దరు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రచార కార్యదర్శులు మారేడుగుండ రామకృష్ణ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మరియు జంజనాల సతీష్ సతీష్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. కార్యవర్గ సభ్యులు గాండోజు రమేష్ గారు, శంకపల్లి శ్రీని గారు, శ్రీపల్లి భద్రయ్య, కడివెండి సదానందం గారు, తాటికొండ కుమారస్వామి గారు, చిలుపూరి స్వామి, నర్సింగోజు వేణు. ఓకే, వీళ్ళు కార్యవర్గ సభ్యులుగా నియమించుకోవడం జరిగింది. మీరందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఓకే.
విశ్వబ్రాహ్మణ పట్టణ అధ్యక్షుని ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన పెద్దలకు, కుల బాంధవులందరికీ ధన్యవాదాలు.
మన విశ్వకర్మణ విశ్వబ్రాహ్మణ కులస్తులు అంటేనే కొందరికి తక్కువగా కనబడుతున్నాం. కారణం ఐక్యత లేకపోవడం వల్లనే. మన దాంట్లో మనం ఐక్యత లేకుండా ఎవరికి వాళ్ళు ఏక నిర్ణయాలు తీసుకొని నా ఇష్టం అన్నట్టు చేయకుండా ఇప్పుడు ఏర్పడుతున్న ఈ కమిటీకి నేను ఇస్తున్న సూచన ఏమిటనగా, అధ్యక్షుల వారికి ఉపాధ్యక్షుల వారికి ఏది చేసినా కానీ మీ కమిటీకి నర్సంపేట పట్టణ ప్రజలకు తెలియజేసి ఏ పనినైనా ముందుకు తీసుకెళ్ళాలి. నీది నాది అనకుండా భేదం లేకుండా అందరం మన వాళ్ళవే మనమే అంటూ ముందుకు సాగాలని నా విన్నపం. ఇంకొకటి, నెక్స్ట్ మీరు తీసుకున్న ఈ కమిటీల ఇప్పుడు అధ్యక్షులు ఉపాధ్యక్షులు కాకుండా మిగతా కమిటీ నెంబర్లు తీసుకుంటున్నారు కదా, వారిని కూడా ఎవరైతే కమిటీకి పనిచేస్తారో పిలవంగానే సంఘం కోసం ఉరికొచ్చి పనిచేసే వాళ్ళు కావాలి, జేబుల నుంచి రూపాయి పెట్టి ఖర్చు పెట్టేలా పనిచేసే వాళ్ళు కావాలి. కానీ నాకేం లాభం వస్తుంది అన్న వాళ్ళని మాత్రం పెట్టుకోకూడదు. దయచేసి నా విన్నపం ఇది. ఇది మీరు పాటిస్తారో పాటించారో మీకు ఆలోచించుకోండి. అలాగే మిగతా ఏ కార్యక్రమాలు చేసినా ఎలాంటి కార్యక్రమాలు చేసినా కానీ అందరికి తెలియపరిచి మీరు కార్యక్రమాలు చేయాలని నా యొక్క విన్నపం. Thank you.
నేను అనగా
రాగి సతీష్.
విశ్వకర్మ సంఘం ప్రజల పట్ల
ఉమ్.
నేను అనగా నర్సింగోజు వేణు.
వేణు అనగా రాగి సతీష్.
విశ్వకర్మ సంఘం పట్ల
నా విశ్వకర్మ సంఘం పట్ల,
విశ్వకర్మ సంఘం ప్రజల పట్ల
విశ్వకర్మ సంఘ ప్రజల పట్ల
ప్రజల పట్ల
వినయ విధేయతతో ఉంటానని,
వినయ విధేయతతో ఉంటానని,
వినయ విధేయతలతో ఉంటానని,
రాగద్వేషాలు కానీ
రాగ ద్వేషాలను కానీ
రాగద్వేషాలు కానీ అన్యక్రమాలు
అన్యక్రమాలు కానీ
అన్యక్రమాలు కానీ
కానీ
చెయ్యనని,
చేయనని,
చేయనని, నా
నా యొక్క
నా యొక్క
యొక్క
పదవికి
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 ఎలాంటి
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 భంగం వాటిల్లకుండా
భంగం వాటిల్లకుండా
భంగం వాటిల్లకుండా
నేను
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 మనసు మసులుకుంటానని,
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 అంతఃకరణ శుద్ధితో
అంతఃకరణ శుద్ధితో
అంతర్కరణ శుద్ధితో
ఉంటానని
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 దైవ సాక్షిగా
దైవ సాక్షిగా
దైవ సాక్షిగా
మనస్సాక్షిగా
మనసాక్షిగా
మనసాక్షిగా ప్రమాణం
ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
చేస్తున్నాను.
జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
నర్సంపేట కుల బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు నూతనంగా ఎన్నిక కాబడ్డ మా కార్య మా కార్యవర్గ సభ్యులందరూ కార్యవర్గం ఏర్పడ్డది. దీనికి అధ్యక్షునిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. మాకు ఇరవై నాలుగు మందితోటి కార్యవర్గ సభ్యులము అందరం ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క శాఖగా పదవి ఇవ్వడం జరిగింది. పోను మళ్ళీ కుల బాంధవులకు మన సంఘం తరపున కానీ మనకున్న అనుభవంతో, పెద్దల అనుభవంతో వాళ్ళ సహకారం తీసుకొని మనకున్న కుల బాంధవులందరికీ కూడా అన్ని విధాలుగా కూడా సహకార సహాయం చేద్దామని కూడా నా యొక్క ఉద్దేశం. మరియు ఇప్పుడు మా కమిటీ తీర్మానం ప్రకారం ఇలాంటి ఉద్దేశంగా ఎట్లా చేస్తే మన కమిటీ బాగుంటుంది, మన కుల బాంధవులు బాగుంటారు, మన గుడి బాగుంటుంది అనే విధంగా తెలుసుకొని అన్ని రకాల వాళ్ళ సహాయ సహకారాలు తీసుకొని అదే విధంగా చేద్దామని నా యొక్క ఉద్దేశం.
ఉదయ ఛానల్ గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు. మా విశ్వకర్మ ఎక్కడ మీటింగ్ పెట్టినా మెట్రో ఛానల్ ముందుంటుంది. వారికి ప్రత్యేక ఆహ్వానం మేము పలికినా పలకకున్నా మా విశ్వకర్మ జాతిని ముందు తీసుకొచ్చిన మెట్రో ఛానల్ గారు ఛానల్ వారికి అభినందన తెలియజేస్తున్నాం. ఇక్కడ నర్సంపేటలో గతం నుంచి మేము అన్ని ఎన్నికల ప్రకారమే జరిగింది. ఇప్పుడు కూడా ఎన్నికల ప్రకారమే మరి కార్యవర్గాన్ని ఎన్నికల ప్రకారం ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మేము ఎన్నికలు జరిపాము. ఆ విధ ఎన్నికల్లో మరి కసుల బ్రహ్మచారి మరి గోవర్ధన్చారి గారు కూడా వాళ్ళు కార్యదర్శిగా వీరు అధ్యక్షుగా నియమించడం జరిగింది. ఈ రోజున పాలక మండలి కూడా మరి ప్రమాణ స్వీకారం చేయించాము. విశ్వకర్మలు అందరూ కలిసి జాతి శ్రేయస్సు కోసం పనిచేస్తారనే ఆశాభావంతో మేము అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే విశ్వకర్మ జాతిని ఎప్పుడూ మనం ఆస్వాదించు మనకంటూ ఒక విజన్ గుర్తించి తెచ్చుకొని మనమంటూ ఒక నర్సంపేటలో స్టేట్ ర్యాంకులో మనం ఉండాలని మీ అందరికీ నేను అభినందనలు తెలియజేస్తాను. ఎందుకంటే మనకంటూ ఒక మనం ఎంతో వెయ్యి రెండు వేలు పని చేసుకుంటాం, దాంట్లో నుంచి వందో యాభై ఇస్తాం. అంటే మన కుల సంఘానికి మనం ఎంతో ఆర్థిక మేలు చేస్తే సంఘాలు నడిపించే వాళ్ళు నడిపిస్తారు, బాగుంటుంది. కాబట్టి ఆర్థికంగా మనం నిలదొక్కుకోవాలని ప్రతి ఒక్కరిని కూడా అన్ని సంఘాలను ఎక్కడ ఎక్కడ ఉంటే అక్కడ ఏదో ఒకటి మనం సాధించుకొని ఇలా కమ్యూనిటీ హాల్ కట్టడం అంటే నర్సంపేటలో రికార్డు. ఇలా మరి రానున్న రోజులలో మరి మాధవరెడ్డి గారు ఎమ్మెల్యే గారు కూడా పట్టుకొని దీని యొక్క పూర్వ వైభవం ఏ విధంగా మరి ఎట్లా ఉంది ఏం కథ, మరి ఎన్నికలు జరిగినాయి, మా ఫండ్స్ ఆగిపోయినాయి, మరి ఇప్పుడున్న నాయకులు టౌన్ నాయకులు మండల నాయకులు కలుపుకొని మళ్ళా మాధవరెడ్డి దగ్గర పిలుచుకొని వారి ఇచ్చిన సలహా ప్రకారం దీన్ని పూర్తి చేస్తామని వీరందరూ వీరందరూ సహాయ సహకారాలు ఉండాలని, అందుకే నూతన కమిటీ కూడా ఒక మంచి పకడ్బందీగా ఒక యువకులు ఒక ఆర్థికంగా ఉన్నవాళ్ళు, ఒక మంచిని చెడు తెలుసుకునే వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు, ఏదైనా మనస్ఫూర్తిగా వాచా కర్మని పనిచేసుకుంటూ మనకు వ్యతిరేకం కాకుండా అందరూ కలిసికట్టుగా చేయాలి. వ్యతిరేకం చేస్తే సంఘాలు ఖరాబ్ అవుతాయి కాబట్టి ఆ వ్యతిరేకాన్ని బంద్ చేసి ఒక ప్రోగ్రామ్ సక్సెస్ అయితే దానికి అందరూ అనుకూలంగా ఉండాలని నేను మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ మెట్రో ఛానల్ వారికి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
వాయిస్ కరెక్ట్ వస్తుంది,
నర్సంపేట విశ్వ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం
నాదే కొంచెం కరెక్ట్ వస్తుంది, వస్తుంది వస్తుంది అంత.
మెట్రో ఉదయం ఛానల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మేము ఎప్పుడు పిలిచినా వాళ్ళు మాకు అందుబాటులో ఉండి ఛానల్ వాళ్ళు మాకు సహకరిస్తున్నారు. ఈరోజు నర్సంపేట పట్టణంలో ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. నర్సంపేట మండలాధ్యక్షుడు నేను కల్వచల రమణాచారి. ఈరోజు నర్సంపేట పట్టణ ప్రమాణ స్వీకారోత్సవానికి నర్సంపేట పట్టణ అధ్యక్షులు నూతన అధ్యక్షులు కసోజుల బ్రహ్మచారి గారు మరియు నర్సంపేట పట్టణ ప్రధాన కార్యదర్శి గోవర్ధన్ మియాపురం గారు ఎన్నికల్లో పాల్గొని గెలవడం జరిగింది. ఇవాళ ప్రమాణ స్వీకారం జరిగింది. వాళ్ళతో పాటు పాలకవర్గం ఇరవై నాలుగు మంది సభ్యులతోటి కూడి వాళ్ళందరికీ కూడా పాలకవర్గానికి కూడా ప్రమాణ స్వీ స్వీకారోత్సవం జరిగింది. ఇదే విధ ఇదే పద్ధతిలో ఐక్యంగా ఉండి నర్సంపేట పట్టణంలో మనం అంటూ ఒక సంఘాల మంచి పట్టుదల ఉండి సాధించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నా పేరు గోవర్ధన్ మియాపురం. ఈ నర్సంపేట పట్టణ ప్రధాన కార్యదర్శిగా నాకు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఈ బాధ్యతల్ని నేను చాలా గౌరవప్రదంగా భావిస్తున్నాను. అదేవిధంగా నర్సంపేట పట్టణంలో ఉన్నటువంటి ప్రతి విశ్వకర్మ కుల బాంధవునికి నా వంతు చేయగలిగినంత సహకారం చేస్తూ, అలాగే మా యొక్క కార్యవర్గం కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయాలలో కానీ చేయాల్సినటువంటి భవిష్యత్ కార్యక్రమాలను రూపొందించుకుంటూ ఆ యొక్క కార్యక్రమాలు విజయవంతం కావడంలో నా వంతు పాత్రను క్రియాశీలకంగా పోషిస్తూ ఒక ఆదర్శవంతమైన సంఘం నిర్మాణానికి మా వంతు పాత్ర మేము నిర్వహిస్తామని తెలియజేసుకుంటూ అవకాశం కల్పించిన రాష్ట్ర, జిల్లా, డివిజన్, మండల అధ్యక్ష కార్యదర్శులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.